మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. 2023వ సంవత్సరము ఆఖరు మాసము ఆఖరి దినముకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసెను. 1 సమూయేలు 7వ అధ్యాయము 12వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇంతవరకు అనే మాట గడిచిన కాలంలోకి చూపిస్తున్న చెయ్యి. 20 ఏళ్ళు కానివ్వండి, 70 ఏళ్ళు కానివ్వండి, గడిచిన కాలం ఎంతైనా ఇంతవరకు దేవుడు మనకి సహాయం చేశాడు. కలిమిలోను, లేమిలోను, ఆరోగ్య అనారోగ్యాల్లో, ఇంట బయట, భూమి మీద నీళ్ల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేసెను. చెట్లు వరుసగా బారులు తీర్చి ఉంటే చూడడానికి ఇంపుగా ఉంటాయి. వాటి కొమ్మలు, కాండాలు ఈ చివరి నుండి ఆ చివరికి ఒకే ఆకారంలో ఒకదాని వెంట ఒకటి ఉండడం కంటికింపుగా ఉంటుంది. అలాగే గడిచిన నీ సంవత్సరాల వరసల్ని ఒక్కసారి వెనుతిరిగి చూడు. కరుణాహరితం నింపుకున్న ఆకుల్ని, దేవుడు ప్రేమ బలంతో స్థిరంగా నిలిపిన కాండాలను, సంతోషాల కొమ్మలను చూడు. ఆ కొమ్మల్లో పాటలు పాడుతున్న పక్షులు కనిపించడం లేదా? అవును, ఎన్నెన్నో ఉన్నాయి. ఇంతవరకు నీ జీవితంలోనికి ప్రసరించిన కృపను బట్టి అవి పాటలు పాడుతున్నాయి. ఇంతవరకు అనే మాట ముందుకి కూడా చూపిస్తున్నది. కొంత దూరం నడిచిన తరువాత ఇంతవరకు అని అతను రాశాడంటే గమ్యం ఇంకా చేరలేదన్నమాట. దాటాల్సిన దూరం ఇంకా ఉంది. శ్రమలు, ఆనందాలు, శోధనలు, విజయాలు, ప్రార్థనలు, జవాబులు, కష్టాలు, శక్తి, పోరాటాలు, అస్వస్థతలు, ముదిరే వయసు, మరణం, ఇలా ఇంకెన్నో ఉన్నాయి. అంతేనా? లేదు, ఇంకా ఉంది. యేసు పోలికలోనికి మేలుకొలుపు, సింహాసనాలు, వీణెలు, స్తుతిగీతాలు, కీర్తనలు, తెల్లని వస్త్రాలు, యేసు ముఖారవిందం, పరిశుద్ధుల సహవాసం, దేవుని మహిమ, నిత్యత్వపు సంపూర్ణత. ధైర్యం తెచ్చుకోండి. గొప్ప ఆత్మవిశ్వాసంతో మీ ఎబినేజర్ను నిలబెట్టండి. ఇంతవరకు వెంటనున్నవాడు ఇకపైన జంటగా ఉంటాడు. ఈ ఇంతవరకును పరలోకపు కాంతిలో చూసి అర్థం చేసుకుంటే ఎంత అద్భుతాశ్చర్యపూరితంగా ఉంటుంది. ఆల్ప్స్ పర్వత శ్రేణుల్లోని గొల్లవాళ్లకి ఓ మంచి అలవాటు ఉంది. ప్రతిరోజు ఒకరికొకరు వీడ్కోలు గీతాలు పాడుకుంటారు. అక్కడి గాలి పరిశుభ్రంగా ఉండడం వల్ల వాళ్ళ పాటలు చాలా దూరం వినపడతాయి.
కనుచీకటి కమ్ముతున్నప్పుడు మందలన్నింటినీ పోగుచేసి ఆ కొండదారుల గుండా క్రిందికి నడిపిస్తూ వాళ్ళు పాడుకుంటారు. ఇంతవరకు దేవుడు కాపాడాడు, ఆయన నామానికి స్తోత్రాలు. చివరగా ఎంతో మర్యాదతో ఒకరినొకరు స్నేహపూర్వకంగా వీడ్కోలు చెప్పుకుంటారు. Good night, good night. ఈ మాటలు ప్రతిధ్వనిస్తుంటే, ప్రక్కనే పాట సాగుతూ ఉంటే ఆ సంగీతం హాయిగా తేలివస్తూ దూర దూరాల్లో మెల్లిమెల్లిగా లీనమైపోతుంది. ఈ చీకటిలో మనం కూడా ఒకరినొకరం పిలుచుకుందాం. యాత్రికుల గుంపును ఆహ్వానిస్తూ చీకటే పాటై ప్రోత్సాహమిస్తుంది. ఆ ప్రతిధ్వనులన్నీ ఏకమై హల్లెలూయలు ఉరుము శబ్దంలా మారుమ్రోగి దేవుని పచ్చల సింహాసనాన్ని చేరాలి. ఆ పైన ఉదయమైనప్పుడు స్ఫటిక సముద్రపు అంచున మనముంటాము. విమోచన పొందిన వాళ్లతో కలిసి సింహాసనాసీనుడైన వానికి, గొర్రెపిల్లకు మహిమ ఘనత సదాకాలము కలుగునుగాక అంటూ ఉత్సాహగానం చేస్తాము. యుగాయుగాలకు ఇదే నా పాట, యేసు చూపించాడు నాకు బాట. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ప్రకటన 19:3. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, 2023వ సంవత్సరము డిసెంబర్ మాసము చివరి తేదీలోకి మమ్మల్ని నడిపింపజేసినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఈ చివరి తేదీలో ఇచ్చిన మంచి వర్తమానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, 2023వ సంవత్సరం నువ్వు ఎంతగా మమ్మల్ని ఆదుకుంటూ వచ్చావో, కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చావో ప్రభువా. అయ్యా తండ్రి, మేము నీకు ఆయాస్కరంగా నడిచినప్పటికీ, నీ సన్నిధిలో గడపవలసినంత సమయం గడపనప్పటికీ, అనేక విషయాల్లో మేము తప్పిపోయినప్పటికీ, ఆలోచనలో, తలంపుల్లో, ఊహల్లో, ఉద్దేశాల్లో తప్పిపోయినప్పటికీ ప్రభువా, నీ సన్నిధికి వచ్చి క్షమాపణ వేడుకుంటే నువ్వు సరిచేసి తండ్రిగా మా ఎడల జాలి, మా ఎడల కరుణ, కటాక్షం చూపించి మమ్మల్ని నీ సన్నిధిలో మరలా చేర్చుకున్నందుకు వందనాలయ్యా. అలాగున ప్రభా దేవా, 2023వ సంవత్సరంలో ప్రభా, ప్రతి ఒక్క సందర్భంలో, ప్రతి ఒక్క విషయంలో ప్రభా నువ్వు మమ్మల్ని కాపాడుతూ వచ్చావయ్యా, సంరక్షిస్తూ వచ్చావయ్యా. కలిమిలోను లేమిలోను, ఆరోగ్య అనారోగ్యాల్లో, ఇంటా బయట, భూమి మీద నేల మీద, గౌరవంలో అగౌరవంలో, కంగారులో ఆనందంలో, శ్రమలో విజయంలో, ప్రార్థనలో శోధనలో ప్రభువా నువ్వు మాకు చాలిన దేవుడిగా ఉంటూ వచ్చావయ్యా. ఎబినేజర్గా నువ్వు మాకు తోడుండి సహాయం చేసినందుకు నీకు ఏమీ చెల్లించలేక ప్రభువా మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు, ఆరాధన నీకు సమర్పిస్తున్నాం ప్రభువా. ఎడారిలో సెలయేలు మించిన నీ బిడ్డల్ని ప్రభువా ప్రతి దినము ఈ వర్తమానాల ద్వారా బలపరుస్తున్నావయ్యా. ఈ వర్తమానాల ద్వారా ప్రభువా నువ్వు వారితో మాట్లాడుతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. 2024వ సంవత్సరం కోసం నీ బిడ్డలందరినీ సిద్ధపరచండి అయ్యా. నీ బిడ్డలందరూ ప్రభువా 2024వ సంవత్సరం ఎన్నో గొప్ప దీవెనలు, ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు ఉన్నాయని చెప్పేసి ఒక మంచి, ఒక శుభప్రదమైన నిరీక్షణతో నీ బిడ్డలు ఎదురు చూడటానికి సహాయం చేయండి అయ్యా. అంతేకాకుండా శ్రమలు, ఆనందాలు, శోధనలు, విజయాలు, ప్రార్థనలు, జవాబులు, కష్టాలు, శక్తి, పోరాటాలు ఉంటాయని కూడా అన్నిటికీ సిద్ధపడటానికి సహాయం చేయండి అయ్యా. అస్వస్థతలు ఎలా ఉన్నప్పటికీ ప్రభువా అయా పంది రంగంలో ఓపికతో పరిగెట్టేట్లుగా మంచి పోరాటం పోరాడేవారిగా అయా నీ బిడ్డలందరినీ సిద్ధపరచమని వేడుకొంచు. ఈ 2023 సంవత్సర దీవెనలతో నింపినందుకు నీకు స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తూ 2024 యొక్క దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం మమ్మల్ని సిద్ధపరుస్తున్నందుకు నిన్ను స్తుతిస్తూ నజరేయుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.